ఈ మిషనరీ అంతా ఎక్కడి నుంచి సమకూర్చుకున్నారు? మిషనరీ తెచ్చే ముందట ఎటువంటి పరిశోధన చేశారు? అంటే మిషనరీ ఎక్కడ దొరుకుతుంది అని ఎటువంటి పరిశోధన చేశారు?
మా మిత్రుడు ఒకడు అంటే జార్ఖండ్లో ఉంటాడు, అతని ద్వారా ఈ మిషన్లు సమకూర్చుకున్నాను.
అంటే ఈ మిషనరీ అంతా జార్ఖండ్ నుంచి తీసుకొచ్చినాయి మిషనరీ ఇక్కడ నుంచి తీసుకొచ్చి.
జార్ఖండ్ నుంచి తీసుకొచ్చాను.
అసలు నిజంగా అంటే వెదురు బొంగులతోటి మామూలుగా మీరు అన్నట్టు చాట ఇటువంటి ఉత్పత్తులు చూసినాం, కానీ టూత్ పిక్స్ కూడా తయారు చేయాలి అంటే అది మన దక్షిణాది రాష్ట్రాల్లోనే నాకు తెలిసి ఇది మొదటిది కావచ్చు ఈ పరిశ్రమ. ఇట్లా ఏర్పాటు చేయాలి టూత్ పిక్స్ తోని, వెదురు బొంగులతో టూత్ పిక్స్ రెడీ చేయాలన్న ఆలోచన ఎట్లా వచ్చింది అసలు? ఇది బీజం ఎక్కడ పడ్డది?
మీరు అన్నది దక్షిణాది రాష్ట్రాలలో అంటే ఇండియా లెవెల్లో కూడా ఎస్టాబ్లిష్ ఎక్కడా సరిగా లేదు. గుజరాత్ రాష్ట్రంలో చూస్తే మేక్ ఇన్ ఇండియా అని ఉన్నది, మా వేరే రాష్ట్రాలలో చూస్తే మేడ్ ఇన్ చైనా అని ఉన్నది. అంటే వస్తువు కొనేటప్పుడు ఈ టూత్ పిక్స్ ఎక్కడైనా మీరు కూడా పరిశోధన చేసుకోవచ్చు.
ఓకే,
మనకు బేస్ అంటే ఇక్కడ దొరకని వస్తువును హైదరాబాద్కి వెళ్తాం, బేగం బజారు, రాణిగంజ్ ఈ ఏరియాలలో కోటిలో తిరుగుతాం. తిరిగినప్పుడు అక్కడ వస్తువును పరిశీలిస్తే made in China bamboo toothpicks, made in China bamboo toothpicks కొన్ని చైనా నుంచే ఉత్పత్తి అవుతున్నాయి.
అంటే టూత్ పిక్స్ కూడా చైనా నుంచే ఉత్పత్తి.
గుజరాత్ రాష్ట్రంలో మేక్ ఇన్ ఇండియా అనేది మేము అంటే తెలుసుకున్నాం. తెలుసుకుంటే అక్కడ మేక్ ఇన్ ఇండియా అనేది వాళ్ళు బల్క్ అక్కడ నుంచి టూత్ పిక్స్ తెప్పించుకొని ఇక్కడ ప్యాక్ చేసి సప్లై చేస్తున్నారు,
అంటే టూత్ పిక్స్ చైనాలో ఉత్పత్తి అయినాయి, చైనా నుంచి ఇక్కడికి దిగుమతి చేసి దానికి మేక్ ఇన్ ఇండియా అని స్టాంప్ చేసి మార్కెట్లో అమ్ముకుంటున్నారు.
అమ్ముకుంటున్నారు. అది అందుకనే మాకు ఆలోచించి మేడ్ ఇన్ భారత్ అని ఎందుకు ఉండొద్దు, మనకున్నాయి కదా వనరులు, ఇంత వెదురు దొరుకుతుంది తెలంగాణ రాష్ట్రంలో విపరీతమైన వెదురు చాలా ఉన్నది, ఆ వెదురును ఉపయోగించుకుందాం, 10 మందికి ఉపాధి కల్పిద్దాం అలా ఆలోచనతో కొంచెం రిస్క్ అయినా సరే పెట్టుబడి పెట్టి స్టార్ట్ చేసాం.